నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కాకకు ఘనంగా నివాళులు. ప్రెస్ క్లబ్లో ఐఎన్టీయూసీ ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా కార్మిక వర్గం మర్చిపోలేని నేత కాకా వెంకట స్వామి అని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో కేంద్ర మాజీ మంత్రి కాకాజీ వెంకటస్వామి జయంతిని కాంగ్రెస్ శ్రేణులతో పాటు పలు పక్షాలు ఘనంగా నిర్వహించారు. స్వర్గీయ మాజీ కేంద్ర మంత్రి గడ్డం వెంకటస్వామి కాకా తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకొని నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో స్థానిక జిఎం కాలనీ మూల మలుపు వద్ద గల కాకా విగ్రహానికి స్థానిక నాయకులతో కలిసి రామగుండం ఎమ్మెల్యే పూల మాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పి మల్లికార్జున ఆధ్వర్యంలో చౌరస్తాలో జరిగిన అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో కేంద్ర మాజీ మంత్రి స్వర్గీయ జి వెంకటస్వామి కృషి ఎంతో ఉందన్నారు. తెలంగాణ తొలి మలి దశ ఉద్యమంలో వెంకటస్వామి ప్రత్యక్షంగా, పరోక్షంగా కీలక పాత్ర పోషించారన్నారు.
గౌరవ దివంగత నేత, మనందరి ప్రియతమ నాయకులు, అనేక సంవత్సరాలు ఈ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యులుగా తెలంగాణ సాధన కొరకు తనకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను చూపి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దానికంటే ముందు అనేక ఉద్యమాల్లో పాల్గొని రాజకీయాల్లోకి వచ్చి ఈ ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యులుగా, కేంద్ర మంత్రిగా ఈ రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో అనేక మార్పులు తీసుకొచ్చి ఇలా కార్మిక మంత్రిగా భారతదేశంలో చరిత్రాత్మకంగా నిలిపించుకున్నటువంటి చరిత్ర గౌరవ శ్రీ వెంకటస్వామి కాక గారు. వారు చేసినటువంటి సంస్కరణ వల్ల ఇలా కార్మికుడు ధైర్యంగా తల ఎత్తుకొని నిలబడి మాకు రిటైర్డ్ అయిన తర్వాత కూడా మేము జీవించగలుగుతామనే నమ్మకాన్ని తీసుకొచ్చి నిజం చేసినటువంటి ఒక వ్యక్తి ఇవాళ వెంకటస్వామి కాక గారు. మన కార్మిక క్షేత్రంలో ప్రతి ఒక్క కుటుంబం కూడా గర్వంగా చెప్పుకునేటువంటి అవసరం ఉంది. ఇవాళ పెన్షన్ వ్యవస్థ, పిఎఫ్ ఈఎస్ఐ వ్యవస్థ, సింగరేణి నష్టాలు ఉన్నప్పుడు దాదాపు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఆర్థిక సాయం కేంద్రం ద్వారా ఇప్పించి ఈ వ్యవస్థను కాపాడి, ఎందుకంటే చరిత్రాత్మకమైన వ్యవస్థ సింగరేణి వ్యవస్థ. నిజాం పరిపాలన బొగ్గు ప్రారంభిస్తే డక్కన్ కోల్గా, తర్వాత సింగరేణి కోల్గా మారిన వ్యవస్థ చరిత్ర ఉన్నటువంటి ఇవాళ భారతదేశానికి ఆదర్శంగా సింగరేణిని చూసే కోల్ ఇండియా వచ్చింది, సింగరేణిని చూసే ఎన్టీపీసీ వచ్చింది, సింగరేణిని చూసే ఇతరత్ర కంపెనీలు వచ్చినాయి. దరిద్రం ఏమిటంటే వెంకటస్వామి గారి కలలు దేశవ్యాప్తంగా సింగరేణి కావాలనుకుంటే మరి అది కాలేకపోయింది. తెలంగాణ సాధించిన తర్వాత తెల సింగరేణిని దేశవ్యాప్తంగా చేయాలనే ఆలోచన ఉండే, దురదృష్టం దొరల పాలన ఈ రాష్ట్రాన్ని కబలించింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మా నాయకులు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, ఇవాళ మళ్ళీ రాజశేఖర్ మన ఏదైతే రాజశేఖర రెడ్డి గారు తర్వాత వెంకట స్వామి గారు ఆలోచన చేసినారో ఈ సింగరేణి దేశవ్యాప్తంగా విస్తరించాలని, సింగరేణి కార్మిక వ్యవస్థ తెలంగాణతో పాటు అన్ని దేశాల్లో కూడా ఉండాలని, అన్ని దేశవ్యాప్తంగా ఉండాలనే ఆలోచనతో ఈరోజు ముందుకు పోతా ఉంది.
కాగా కేంద్ర మాజీ మంత్రివర్యులు గడ్డం వెంకటస్వామి జయంతిని పురస్కరించుకొని రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్, రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్ రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు మహంకాళి స్వామి, బొంతల రాజేష్, ముస్తఫా, దొంత శ్రీనివాస్, కొమ్ము వేణుగోపాల్, శంకర్ నాయక్, నాయకులు పాతపల్లి ఎల్లయ్య, సలీం, అధికారులు శివానంద్, రామన్, రాజు, పబ్బాల శ్రీనివాస్, ఉర్మిళ తదితరులు ఉన్నారు. అలాగే గోదావరిఖని జనక్ భవన్లో ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో వెంకటస్వామి కాకా జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి చైర్మన్ జనక్ ప్రసాద్ మాట్లాడారు. కాకా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆర్జీవన్ వైస్ ప్రెసిడెంట్ సదానందం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు నరసింహారెడ్డి, ధరంపురి, బంగ లక్ష్మీపతి గౌడ్, వికాస్ కుమార్ యాదవ్, దాస్, టైసన్ శ్రీనివాస్, గడ్డం కృష్ణ, బత్తుల పోచయ్య, బేబీ శ్రీనివాస్, అల్లి అన్వేష్, నయీం, అంజనేయులు తదితరులు ఉన్నారు.
దాదాపుగా యాభై ఐదు సంవత్సరాల కింద వెంకటస్వామి గారు వాళ్ళ కుటుంబ సభ్యులు రామగుండంతో సంబంధాలు ఉన్నాయి. ఏదైతే బి పవర్ హౌస్ ఈ ప్రాంతంలో కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు వాళ్ళ అన్నగారు నారాయణ స్వామి గారు ఈ ప్రాంతంలో ఉండి ఆ కన్స్ట్రక్షన్ని పర్యవేక్షించడం జరిగింది. ఆ తర్వాత వెంకటస్వామి గారు దాదాపుగా మూడు సార్లు సిద్దిపేట నుంచి పార్లమెంటు సభ్యుడిగా, నాలుగు సార్లు రామగుండం అంటే ఈ పెద్దపల్లి నుంచి పార్లమెంటు సభ్యుడిగా ఉండి పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో చెన్నూరు సిరిపూరు డబల్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా ఎన్నికవడం జరిగింది. వారు ఎమ్మెల్యే పదవికి ఎంపీ పదవికి రాజీనామా చేసి డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్సీ అయ్యి చెన్నారెడ్డి క్యాబినెట్లో పౌర సరఫరాల మంత్రిగా, కార్మిక మంత్రిగా పనిచేయడం జరిగింది. సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది. లోకసభ సభ్యుడిగా, శాసనసభ్యుడిగా, శాసన మండలి సభ్యుడిగా, పార్లమెంట్లో డిప్యూటీ లీడర్ అపోజిషన్గా, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా దాదాపు ఎన్నో కార్యక్రమాలు తీసుకుని ఆయన ఉన్నటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల రాజకీయ జీవితంలో కార్మికుల వాక్కుని, కార్మికుల గొంతుని భారతదేశంలో ప్రతిబింబింపజేశాడు. అంతేకాదు.
దివంగత మహానేత, పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గడ్డం వెంకట స్వామి అని పలువురు పేర్కొన్నారు. కాకా జయంతి వేడుకల సందర్భంగా ఎయిటింగ్టన్ కాలనీ తెలంగాణ చౌరస్తా వద్ద పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో వెంకటస్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వెంకటస్వామి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు మారెల్లి రాజిరెడ్డి, బి శంకర్ నాయక్, సాగంటి శంకర్, జక్కుల దామోదర్ రావు తదితరులు ఉన్నారు. గోదావరిఖని చౌరస్తా సామీప్యంలోని జాతీయ మాలా మహానాడు సంఘం ఆధ్వర్యంలో రామగుండం పట్టణ సంఘ అధ్యక్షుడు మాలెం మధు ఆధ్వర్యంలో కాకాజీ వెంకటస్వామి తొంభై ఐదో జయంతి ఉత్సవం ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సంఘ టౌన్ అధ్యక్షుడు పిట్టల వెంకటి, బాధ్యులు నంది నగేష్, నూకల మొండి, మద్దెల శ్రీనివాస్, మర్రి ఐలయ్య, దేవా వెంకటేశం, కొండా కుమార్, ఎరకల లింగమూర్తి, నంది నరేష్, అప్పాల పోషం, జంజుపల్లి లక్ష్మీనారాయణ తదితరులు ఉన్నారు.
కాక అణగారిన బడుగు బలహీన వర్గాలకు ఎన్నో కార్యక్రమాలు, ఎంతో చేయూతను అందించి వారిని వారి జీవితాలలో వెలుగు నింపడం కోసం కృషి చేశారని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎఫ్సిఐ రావడంలో మరియు తెలంగాణ రావడంలో కీలక ప్రధాన పాత్ర పోషించాడని చెప్పి తెలియజేయడానికి గర్విస్తున్నాం. ఆయన అటువంటి అవార్డును ఆ అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఆయనకు రావాలి అని చెప్పి ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ ఆయనకు రాలేకపోయింది. కానీ ఈసారైనా కూడా ఈ ప్రభుత్వం వారిని ఆ పరిగణనలోకి తీసుకొని వారికి ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
దళిత అణగారిన వర్గాలకు స్ఫూర్తి ప్రదాత, కార్మిక ఉద్యమ యోధుడు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం పరితపించిన కేంద్ర మాజీ మంత్రి స్వర్గీయ జి వెంకటస్వామికి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇవ్వాలని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసింది. కాకా జి వెంకటస్వామి తొంభై ఐదవ జయంతి ఉత్సవం సందర్భంగా గోదావరిఖని జిఎం ఆఫీస్ సమీపాన గల మాజీ కేంద్ర మంత్రి వెంకటస్వామి విగ్రహానికి మాజీ mayor Jali Rajamani, Congress party senior నాయకుడు గుమ్మడి కుమారస్వామితో కలిసి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు పూల మాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం బాధ్యులు మామిడిపల్లి బాపయ్య, కొంకటి లక్ష్మణ్, మైసర్ రాజేష్, కాంపెల్లి సతీష్, బత్తుల శంకర్, ఇరువురాల కృష్ణయ్య, దుభాసి బొందయ్య, కలువల సంజీవ్ తదితరులు ఉన్నారు. కాకా వెంకటస్వామి జయంతి వేడుకలు రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ అధ్యక్షుడు పి మల్లికార్జున అధ్యక్షతన గోదావరిఖనిలో నిరుపేదలకు ఉచిత అల్పాహారాన్ని అందించారు. అమ్మ పరివార ఆశ్రమంలో కేక్ కట్ చేసి పిల్లలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా స్వీట్లను పంపిణీ చేశారు. వేరువేరుగా జరిగిన ఈ కార్యక్రమాల్లో zonal chairman K Rajender, Meals on Wheels coordinator Banka Ramaswamy, senior సభ్యులు గుండా వీరేశం, పోకల ఆంజనేయులు తదితరులు ఉన్నారు. సింగరేణి లాభాల వాటా విషయంలో అవగాహన లేకుండా అనాలోచితంగా టీబీజీకేఎస్ నేతలు ఆరోపణలు చేయడం సరికాదని, రాజకీయ జోక్యం పెరిగిందని ఏటీసీ గగ్గోలు పెట్టడం సరికాదని ఐఎన్టీయూసీ నేతలు ఎస్ నరసింహారెడ్డి, పి ధరంపురి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు వంగ లక్ష్మీపతి గౌడ్, వి దాస్, కె సదానందం, గడ్డం కృష్ణ, శంకర్, బేబీ శ్రీనివాస్, గడ్డం వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు.
కనీసం వాళ్ళకి లాభాలు ఎంత వచ్చినాయనేది కూడా దానికి ఇన్ఫర్మేషన్ కూడా లేనటువంటి పరిస్థితుల్లో మీరు పది సంవత్సరాలు ఉన్నారు. మీకు అసలు వాస్తవ లాభాలు, అవసర నిమిత్తం తీసేటువంటి డబ్బులు తీసిన తర్వాత ఉండేటువంటి లాభాలు ఎన్ని అనేది మీకు అసలు ఆ రోజు తెలియని కూడా తెలియదు. కానీ ఈరోజు ప్రజాస్వామ్యయుతంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఐఎన్టీయూసీ ఏఐటీయూసీ నాయకుడు నాయకుడిని కూడా తీసుకుపోయి అక్కడ కూర్చోబెట్టుకొని వాస్తవ లాభాలు సింగరేణి కంపెనీకి కావాల్సినటువంటి అవసరం నిమిత్తం పక్కకు పెట్టిన తర్వాత మిగిలిన లాభాలు కూడా ప్రకటింపజేసి దానిలో ముప్పై మూడు పర్సెంట్ వాటా ఇవ్వడం జరిగింది. దానికి ఇవాళ మీరు సింగరేణి కార్మికులకు మోసం జరిగింది, రెండు లక్షల వరకు పోయింది, కొద్దిగానన్నా ఇంగిత జ్ఞానం ఉండాల. గత సంవత్సరం మీరు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల రెండు వందల ఇరవై రెండు కోట్లు మీరు లాభాలు ప్రకటించారు. ఆ రోజు అరవై ఏడు మిలియన్ టన్నుల బొగ్గు వచ్చింది. ఈ సంవత్సరంలో, ఈ ఆర్థిక సంవత్సరంలో డెబ్బై మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేయడం జరిగింది. దానికి రెండు వేల రెండు వందల ఇరవై రెండు నుంచి ఏకకాలంలో నాలుగు వేల ఏడు వందల ఒకటి ఆ మూడు వేల మూడు మిలియన్ టన్నుల బొగ్గుకి నాలుగు వేల ఏడు వందల కోటి ఒక కోటి రూపాయల వాస్తవ లాభాలు వచ్చేటువంటి ఎంత వాస్తవం మీరు ఒక్కసారి ఆలోచించాలా. ఆ డిఫరెన్సు వంద పర్సెంట్ కంటే ఎక్కువ ఉంది. అంత ఆ మాత్రం కూడా జ్ఞానం లేకుండా కేవలం ఏదో బురద జల్లాలా, మేము ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్షంలో కూడా సరిగా లే, మీ నాయకుడు రాకపోయినప్పటికీ కూడా ఏఐటీసీ గుర్తింపు కార్మిక సంఘం ఉందని ఆ నాయకుడిని, ఐఎన్టీయూసీ ప్రాతినిధ్య సంఘం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం మాది ఉంది కాబట్టి మా నాయకుల్ని కూర్చోబెట్టుకుని మమ్మల్ని కూర్చోబెట్టుకుని ప్రకటింపజేయడం అనేది ప్రజాస్వామ్యయుతంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. సింగరేణి యాజమాన్యం కూడా దానికి సహకరించింది. ఏదైతే సింగరేణి ఫ్యూచర్ అవసరాల కోసం సింగరేణిని పూర్తిగా విస్మరించి మీరు గత ప్రభుత్వం అధికారంలో ఉండగా సింగరేణి సొమ్ములు వాడుకున్నారే తప్ప సింగరేణి కొత్త బావులు తెస్తామని, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, సింగరేణిని విస్తరింపజేస్తాం, విదేశాల్లో కూడా విస్తరింపజేస్తామని చెప్పినటువంటి మాట వాస్తవం. కానీ అవన్నీ మర్చిపోయి మీరు అసలు పక్కకు పెట్టిన డబ్బులు కూడా ఏం చేశారో తెలియని పరిస్థితుల్లో మీరుంటే ఈరోజు పక్కకు పెట్టిన డబ్బుల్ని ఏ రకంగా వినియోగిస్తాం, సింగరేణిని భావితరాలకి ఏ రకంగా మనం ఉపయోగపడేలా, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేలా, కొత్త బావులు వచ్చేలాగా, అదే రకంగా థర్మల్ పవర్ స్టేషన్లు కూడా చేసే విధంగా అన్నీ చెబుతూ ఆ అవసరాలు.
సీతారామయ్య గారు ఇప్పుడు నర్సిరెడ్డి సార్ చెప్పినట్టుగా రాజకీయ జోక్యం అని అంటాడు. మొన్న ఏదైతే ఈ లాభాల వాటా శాతం ఇవ్వాలన్న రోజు మా యూనియన్ తరఫున మేము ముగ్గురం, వాళ్ళ యూనియన్ తరఫున రాజ్కుమారు ఆయన వాళ్ళ కూనవేణి సాంబశివరావు తీసుకుని వచ్చిండు. అపార్ట్మెంట్ ఇవ్వలే, టూ డేస్ ఉన్నాం అక్కడ. మా జనకప్రసాద్ సార్ అడ్డగోలుగా తిరిగి అడిగి తిరిగి లాస్ట్లో బట్టి సార్ వచ్చేదాకా ఉండి ఆయన మళ్ళీ ఢిల్లీకి ఇమీడియట్లీ పోతే ఢిల్లీ నుంచి వచ్చేదాకా ఉండి పోయి రాజ్ ఠాకూర్ గారు వీళ్ళందరినీ ఉత్తమ్ కుమార్ రెడ్డిని అందరినీ కూర్చుండబెట్టి ప్రకటించడం ఏం జరిగింది. మరి అది రాజకీయ జోక్యం కాదా అని కానీ ఆడు ఇచ్చిన పైసలు ఎవరు ఇచ్చారు? రాజకీయం గవర్నమెంట్ కాదా? మా గవర్నమెంట్ అని జోజాలు కొట్టుకుంటాను, ఫోటోలో పోజులు ఇస్తాను అని చెప్తాను.
ఏ పెద్ద మనిషి మీరు అట్లా అబద్ధాలు ఆడొచ్చునా? రెండవది, మీరున్నప్పుడు సిఎస్ఆర్ నిధులు ఐదు సంవత్సరాలు ఆరు ఏడు సంవత్సరాలు వాళ్ళతో ప్రాతినిధ్య సంఘంగా సిఎస్ఆర్ నిధులు సిద్దిపేటకు, సిరిసిల్లకు, గద్వాలకు, గజ్వేలకు, మెదక్కు, ఇవాళ రాజేందరు బీఆర్ఎస్ బీజేపీలో రాజేందర్ నియోజకవర్గం హుజురాబాద్కు తీసుకపోతే ఆ ఏడు సంవత్సరాలు నిమ్మకు నీరెత్తిన ఒక్కరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినావా మీ ముఖాలకు? డిఎంఎఫ్ నిధులు తీసుకపోతే ఏం చేసినావు? ఆనాడు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు టీఎస్ జెన్కో, టీఎస్ ట్రాన్కోకు అప్పుంటే ఒక్కనాడన ఏఐటీసీలో ఏమైనా ధర్నాలు చేసిందా, హర్తాలు చేసిందా, ఏమైనా స్ట్రైక్ చేసిందా, లేకపోతే ఇంకేమైనా నిలదీసి అడిగిండా ఆ గవర్నమెంట్ను? ఇవాళ మేము మా పెద్దలు జనక్ ప్రసాద్ గారు, రాజ్ ఠాకూర్ గారు, కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు ప్రేమ్ సాగర్ రావు గారు అందరూ కలిసి, సార్ ఈ మనం సింగరేణి అప్పులలో ఏమైనా జీతాలు, ఆనాడు వీళ్ళు ఉన్నప్పుడు బ్యాంకు బ్యాంకులో బాండ్లు కుదబెట్టి జీతాలు ఇచ్చిన పరిస్థితి. ఇవాళ అక్కడి నుంచి బ్యాంకులు ఇవాళ జీతాలు ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ అప్పులకి వెళ్ళి తొమ్మిది వేల కోట్లు దరిదాపుగా వసూలు చేసినాం ఈ పది నెలల్లో. అంతేకాకుండా సింగరేణి కార్మికుడు ఏమన్నా భార్య కానీ తను కానీ జబ్బులు చేస్తే ప్రైవేట్ హాస్పిటల్ లాడ్జీలలో ఉంటారు పాపం, రూపాయి వేలాది రూపాయలు కట్టి. అట్లా కాకుండా మనం కూడా వసతి గృహం కట్టేయాలని ఏదైతే బంజారా హిల్స్లో పదకొండు వందల గజాల స్క్వేర్ యార్డ్స్ జాగా తీసుకొని గవర్నమెంట్ మాకు అప్పున్నది మీరు ఇవ్వాలని పదిహేను కోట్లతో దాన్ని తీసుకొని ఇప్పుడు దాన్ని నడిపి కట్టిపిస్తామన్నాం. సింగరేణి కార్మికులు గర్వ గౌరవం గర్వంగా పోయి అక్కడ ఉండే విధంగా ఆ వసతి గృహాన్ని కల్పిస్తున్నాం మేము. మీ ముఖాలు ఒక్కరోజు మాట్లాడిందా ఇవాళ? అంతేకాదు, ఎనిమిది వందల మెగావాట్లు మొన్న మీకు చెప్పినాం, రామగుండంలో శంకుస్థాపన అయింది. ఆడొక వెయ్యి మందికి ఉద్యోగాలు వస్తాయి. రివర్స్ పంప్ ద్వారా మేడిపల్లి ఓపెన్ కాస్ట్లు ఆడ ఐదు వందల మెగావాట్లు, మరి జైపూర్ పవర్ ప్లాంట్లో ఇక్కడ ఎనిమిది వందల మెగావాట్లు, నైని బ్లాక్ను రీ రన్ చేసినాం. ఆల్రెడీ నూట ఎనభై ఐదు ఎకరాల భూమిని మీరు మీ చేత కాకపోతే మా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు, ఆర్థిక మంత్రి, పవర్స్ మంత్రి ఆయనే మెమిడి గారిని తీసుకొని పోయి ఆ పవర్ ప్లాంట్ను నడిచే విధంగా, ఏది నైని బ్లాక్ నడిచే విధంగా ఆ భూమి కొనుగోలు రూపాయలు కట్టి ఆ సీఎంతో ఒప్పించి దాన్ని ఇప్పుడు పోయిన నెల నుంచి ఉత్పత్తి కూడా స్టార్ట్ అయింది. అక్కడ ఇరవై నాలుగు వందల మెగావాట్ల కరెంటును ఉత్పత్తి చేసే విధంగా ఒప్పందం కూడా జరిగింది.
ఈ నెలలో ఐదు రోజులు గడిచిన బొగ్గుగని కార్మికులకు ఎస్బీఐ ధన్బాద్ బ్రాంచ్ యూబీఐ బ్యాంకులో పెన్షన్ జమ చేయకుండా నిర్లక్ష్యం చేయడాన్ని A I T U C Singareni collieries workers union ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి ఆక్షేపించారు. ఎస్బీఐ బ్యాంకుకు పెన్షన్ పంపిణీ విధానం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఒకే బ్యాంకు ద్వారా కాకుండా విడివిడిగా బ్యాంకులకు సీఎంపీఎఫ్ అధికారులు పెన్షన్ పంపించాలని అన్నారు.
ఈరోజు అక్టోబర్ ఐదవ తారీఖు ఐదవ తేదీ నాటికి కూడా సింగరేణి రిటైర్డ్ కార్మికులకు పెన్షన్ జమ కాలేదు. చాలా మంది ఎదురు చూపులు చూస్తూ బ్యాంకుల చుట్టూ తిరుగుతూ అనేక మంది పెద్ద మనుషులు ఆరోగ్యం బాగలేక నడవ చాతగాక తిరిగి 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 బేజారయ్యే పరిస్థితి దాపురించింది. దీనికి సంబంధించి యూనియన్ బ్యాంకు వాళ్ళని అడిగితే ఇది మా చేతుల్లో లేదు, వాళ్ళు సీఎంపీఎఫ్ వాళ్ళు వేస్తే మేము రిలీజ్ చేస్తాం కదా అని వాళ్ళు. ఈ విషయం తెలిసి మేము సీఎంపీఎఫ్ కమిషనర్తో నిన్న ఫోన్లో మాట్లాడినాం, ఈ రోజు పొద్దున ఫోన్లో మాట్లాడినాం. ఫోన్ కాదని చెప్పి డైరెక్ట్ గా కూడా కార్మికులందరినీ తీసుకొని, సింగరేణి రిటైర్డ్ కార్మికులు తీసుకొని స్వయంగా సీఎంపీఎఫ్ కమిషనర్ గారిని కలవడం జరిగింది గోదావరిఖనిలో. ఆయన చెప్పేది ఏమిటంటే గోదావరిఖని సీఎంపీఎఫ్ ఆఫీస్ ఎప్పుడు పేమెంట్ చేయదు, ధన్బాద్ నుంచి జరుగుద్దని. ధన్బాద్లో ఏం చేస్తున్నారంటే ఎస్బీఐకి ఈ పేమెంట్ అంతా బాధ్యత అప్పచెప్పారు. ఒక నోడల్ సెక్షన్ కి బాధ్యత అప్పచెప్పడం వల్ల ఎస్బీఐకి మాత్రమే ముందు పేమెంట్ జరుగుతుంది, యూనియన్ బ్యాంకు కానీ మిగతా బ్యాంకులకు ఆలస్యం అవుతుంది. అందుకని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసేది ఏమిటంటే ఏ బ్యాంకుకి ఆ బ్యాంకు సపరేట్ గా సీఎంపీఎఫ్ ధన్బాద్ నుంచి పేమెంట్ జరగాలి, అప్పుడే ఆలస్యం జరగకుండా ఉంటది. కేవలం ఎస్బీఐకి ఏమో న్యాయం జరుగుతుంది, యూనియన్ బ్యాంకు వాళ్లకు ఇతర బ్యాంకుల వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. దీన్ని నివారించాలని చెప్పి ఏఐటీసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అనేక మంది ఈ పెన్షన్ మీద ఆధారపడి బతికే వాళ్ళు, చిన్న పెన్షన్ గవర్నమెంట్ వాళ్ళకు వచ్చినట్టు జీతంలో సగం వచ్చేది కాదు, చిన్న పెన్షన్ తో బతికే వాళ్ళు వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఈ రకంగా పండగ పూట, మళ్ళీ దసరా పండుగ వచ్చింది, పెద్ద పండుగ వచ్చింది, కానీ ఇప్పుడు పెద్ద సమస్య వచ్చి పడ్డది. దీనికి వాళ్ళు చెప్పేది ఏమిటంటే సీఎంపీఎఫ్ కమిషనర్ ధన్బాద్ లో సమస్య ఉన్నది, ధన్బాద్ లో ఇది క్రాష్ అయిపోయింది, ట్రాష్ అయిపోయింది, ఎస్బీఐకి ఇచ్చినాం కానీ మిగతా బ్యాంకులకు ఇచ్చేటప్పుడు కంప్యూటర్ ప్రాబ్లం వచ్చింది, ఇది సమస్య తీరాలంటే ఇంకొక రోజు రెండు రోజులు టైం పడుతుంది, మళ్ళీ రేపు ఆదివారం రెండో తారీఖు ఏమో గాంధీ జయంతి వచ్చింది, మళ్ళీ రేపు ఆదివారం వస్తుంది, కాబట్టి ఈ సమస్య నివారించాలని చెప్పి కోరినాం. వాళ్ళు చెప్పారు సీఎంపీ కమిషనర్ క్లియర్ గా ఇది ఒక సింగరేణికి గోదావరిఖనికే కాదు, కోల్ ఇండియాలో ఆల్ ఇండియాలో ఈ సమస్య వచ్చింది, వేలాది మందికి పెన్షన్ ఆగిపోయింది. ఇలాంటి పరిస్థితి రాకుండా భవిష్యత్తులో తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ ఈ రోజు సాయంత్రానికి తప్పకుండా పెన్షన్ జమ కావాలని చెప్పి ఏఐటీసీ వైపున డిమాండ్ చేస్తున్నాం.
సిఎంపీ ఆఫీసు రిటైర్మెంట్ కార్మికులు మరియు ఏఐటీసీ నాయకత్వం సిఎంపీ ఆఫీస్కి పోవడం జరిగింది. ఫస్ట్ తారీఖు నుంచి ఈ బ్యాంకు చుట్టూ కార్మికులందరూ పాపం పెద్ద మనుషులు ఎక్కడెక్కడి నుంచో దూరం ప్రాంతం నుంచి ఆటో కిరాయి పెట్టుకొని పనివాడ ఇక్కడికి వస్తే బ్యాంకుల కాడికి వచ్చేసరికి సంబంధం లేని ఆన్సర్లు చెప్తే వారికి ఏమెరక పాపం బ్యాంక్ అధికారులే ఇవ్వాలి కదా అన్న ఉద్దేశంతో వస్తే మా దగ్గర ఏం లేదని చెప్పి బ్యాంకు మేనేజర్ అని చెప్పడం, తర్వాత సీఎంపీఎఫ్ ఆఫీస్ కాడికి పోతే ఈరోజు సెలవు కావడం, అయినా సీఎంపీఎఫ్ ఆఫీస్ కమిషనర్ను పిలిపించి మాట్లాడడం జరిగింది. అయినా తీరా సమయానికి ఏం చెప్పిండు, ఇది ధన్బాదులో టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆగింది అని చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ కార్మికులకు మాత్రం కష్టాలు తప్పలే. ఇప్పుడు ఏదేమైనప్పటికీ ఇప్పుడు మేము ఏం చెప్తున్నామంటే ధన్బాదు టెక్నికల్ ప్రాబ్లం వల్ల అయిందంటే ఏఐటీసీ నాయకత్వం మా వాసురెడ్డి సీతారామయ్య గారికి, రాజ్ కుమార్ గారికి మేము వెంటనే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వారు వెంటనే ధన్బాద్ ఏఐటీసీ నాయకత్వానికి చెప్పడం జరుగుతుంది. ఈ సాయంత్రం వరకు పెన్షన్ ఖచ్చితంగా పడాలి. ఇంకొకవేళ మన స్వామన చెప్పినట్టుగా ఈ ఎస్బీఐకి ఇవ్వడం వల్ల ఇవాళ ఈ యూనియన్ బ్యాంకుకు వేరే ఇంకా ఉన్న బ్యాంకులకు పోవడం ఇబ్బందికరమవుతుంది. ఇక ముందైనా ఏ బ్యాంకులో ఉన్న వాళ్ళకి ఆ బ్యాంకు డైరెక్ట్గా ధన్బాద్ నుంచి వేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మన ఏఐటీసీ నాయకత్వానికి చెప్పడం జరుగుతుంది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.